Hi friends, today recipe వచ్చేసి కృష్ణాష్టమికి కృష్ణుడికి ఇష్టమైన అటుకుల కేసరండి. చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లోనైతే చూపిస్తున్నానండి, చూసేయండి. Friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి కృష్ణాష్టమి స్పెషల్గా అటుకుల కేసరండి. నేను చేసే విధంగా చేయండి, చాలా బాగుంటుందండి. కృష్ణాష్టమికి కృష్ణుడికి ప్రసాదంగా అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అటుకుల కేసరి. చూడండి, నేనైతే ఒక కప్పు అయితే అటుకులనైతే అయితే తీసుకున్నాను. మనం ఏ కప్పుతోనైతే మెజర్మెంట్ తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ కానీ పంచదారని కానీ తీసుకోవాలండి. చూడండి, నేను ఈ కప్పుతో ఒక కప్పు అయితే అటుకులను అయితే తీసుకున్నానండి. చూడండి, అటుకుల కేసరి కోసం అయితే నేను ఒక వెడల్పుగా ఉన్న ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టీల్ది, స్టెయిన్లెస్ స్టీల్ అయితే పెట్టుకున్నాను. చూడండి, కళాయి అయితే వేడైందండి. ఇదిగోండి, ఒక కప్పు అటుకులండి. అటుకులు కొంచెం లైట్గా వేడైతే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన అవసరం ఏమి లేవు. కొంచెం ఇప్పుడు మెత్తగా ఉంటాయి కదండి, కొంచెం క్రిస్పీగా సరి తయారైతే సరిపోతుంది. అప్పటిదాకైతే వేయించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూసిన విధంగా ఈ విధంగా వేగితే సరిపోతుందండి. చూడండి, ఒకటి తుంచి చూస్తే ఇదిగోండి కొంచెం పొడి పొడుగులో అవుతుంది. చూడండి, ఇట్లా అయితే సరిపోతుందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, ఆఫ్ చేసేసానండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే రవ్వ రవ్వగా మిక్సీకి అయితే వేసుకోవాలండి. మన రవ్వలాగా పట్టుకోవాలి మిక్సీలో. చూడండి, ఇట్లా రవ్వ రవ్వగానైతే పట్టుకోవాలండి. ఇక్కడ ఇట్లా పలుకు పలుకుగా రవ్వ రవ్వగా, మరి మెత్తటి పౌడర్ లాగైతే పట్టుకోవద్దండి. ఇట్లా రవ్వగా ఉంటే చాలా బాగుంటుంది కేసరి. ఇదైతే పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు వాటర్ వచ్చేసి మనం ఒక కప్పు అటుకులకి రెండున్నర కప్పులు వాటర్ అయితే సరిపోతుందండి. టూ అండ్ హాఫ్ కప్పు. ఎక్కువైతే వేసుకోవద్దండి, మరి మెత్తగా అయిపోతుంది. చూడండి, టూ అండ్ హాఫ్ కప్ అయితే కరెక్ట్గా ఉంటుంది. చూడండి, టూ అండ్ హాఫ్ కప్ అండి. వీటిని వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. నేనైతే గ్యాస్ మీద అయితే పెట్టేస్తున్నాను. వాటర్ అయితే బాయిల్ చేసుకోవడానికి అయితే గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. చూడండి, జీడిపప్పు బాదం పప్పుని అయితే ఇట్లా పలుకులుగానైతే చేశాను. చూడండి, ఇట్లా కట్ చేశాను. కిస్మిస్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు లేక నేను ఈ రెండు అయితే వేసానండి. జీడిపప్పు బాదం పప్పు అయితే వేసాను. నెయ్యిలో అయితే వేయించుకుందాము. చూడండి, అదే కళాయిలో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. చూడండి, టూ స్పూన్స్ అయితే నెయ్యి అయితే వేసానండి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు బాదం పప్పుని అయితే వేసుకుందాము. చూడండి, నెయ్యి అయితే హీట్ అయిందండి. జీడిపప్పు బాదం పప్పు పలుకులు కలర్ చేంజ్ అయ్యేదాకైతే వేయించుకోవాలి. చూడండి, జీడిపప్పు బాదం పప్పులు అయితే బాగా వేగాయండి. వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
మిక్సీకి వేసి పెట్టాం పెట్టాం కదండి అటుకుల్ని రవ్వలాగా, ఆ పొడిని అయితే వేసేసుకుందాము. ఒక్క సెకండ్ పార్ట్ అయితే వేయించుకుందామండి. నెయ్యిలో వేగడం వల్ల అటుకులు చాలా అటుకుల పొడి చాలా బాగుంటుంది. ఒక్క సెకండ్ పార్ట్ అయితే వేయించుకుందాము. చూడండి, ఒక్క సెకండ్ పార్ట్ ఇట్లా వేయించుకున్న తర్వాత మనం హీట్ చేసి పెట్టుకున్నాం కదండి టూ అండ్ హాఫ్ కప్ అన్ని రెండున్నర కప్పుల వాటర్ అండి. మొత్తాన్ని అయితే పోసేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. చూడండి, అటుకులు వాటర్లో ఉడికి ఇట్లా దగ్గరగా అయింది కదండి. ఇట్లా ఉడికిన తర్వాత యాలుక్కాయ పొడిని అయితే వేసుకుందామండి. నేను రెండు స్పూన్లు పంచదారలో రెండు యాలుక్కాయలను అయితే వేసి మిక్సీ పట్టానండి. రెండు స్పూన్లు పంచదార అయితే వేసాను మిక్సీ పట్టడానికి రెండు యాలుక్కాయలని. ఒక్క కప్పు అటుకులకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుందండి. చూడండి, ఒక్క కప్పు అటుకులు తీసుకున్నాం కదండి, దానికి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా ఉంటుందండి. నేను దీంట్లో రెండు స్పూన్లు వేసాను కదండి, కొంచెం తగ్గించి అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పుకి ఒక కప్పు అయితే వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది స్వీటు. ఇదిగోండి, పంచదార వేయగానే మళ్ళీ పలచగా అయింది కదండి, మళ్ళీ తిక్కుగా అయ్యేదాకైతే ఉడికించుకోవాలి. చూడండి, పంచదార వేసిన తర్వాత కూడా కొంచెం మళ్ళీ టైట్గా అయింది చూడండి. ఇప్పుడు కొంచెం ఇష్టం ఉంటే కలర్ వేసుకోండి. నేను ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను అండి, లైట్గా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఆరెంజ్ కలర్ అయినా వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసాను. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నానండి. చూడండి, ఒక స్పూన్ నెయ్యి వేసాం కదండి, బాగా కలుపుకోవాలి. కొంచెం స్వీట్ తినే వాళ్ళైతే ఒక ముప్పావు కప్పు అయితే వేసుకోండి. కప్పు అయితే కరెక్ట్గా ఉంటుందండి. కొంచెం స్వీట్ తక్కువగా తినాలనిపించినప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు అయితే వేసుకోండి. కూడా చూడండి, మనం జీడిపప్పు బాదం పప్పు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకుందాము. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే అయిపోతుందండి, చాలా టేస్టీ అయితే ఉంటుంది. పిల్లల ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు కూడా టెన్ మినిట్స్లో అయితే చేసేసుకునే రెసిపీ అండి ఇది. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కృష్ణుడికి ప్రసాదం కూడా మనం అటుకుల కేసరినే కదండి పెట్టేది.
నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా దగ్గరకు వస్తే సరిపోతుంది. చూడండి, ఇట్లా దగ్గరికి అయితే సరిపోతుందండి. ఇట్లా మళ్ళీ చల్లారిన తర్వాత ఇంకా దగ్గరకు అవుతుందండి. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే గ్యాస్ అయితే ఆపే ఆపేస్తున్నాను. చూడండి, ఒక్కసారి ఇట్లా కలుపుకొని అయితే స్టవ్ అయితే ఆపేద్దామండి. చూడండి, స్టవ్ అయితే ఆపేసాను. నేను చేసిన విధంగా అటుకుల కేసుని అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.